Across your lap facing you. Place your baby head on your forearm and nose towards your nipple. Your hand should support the length of their body. Now, my friend will be translating it in Telugu as well.
Cradle hold position కొరకు కుర్చీలో కూర్చొని చేతులను సౌకర్యవంతముగా ఉంచాలి. బిడ్డను మీ ఒడిలో మీ వైపుకు తిప్పుకొని పట్ పట్టు పడుకోబెట్టుకోవాలి. బిడ్డ యొక్క తలను మీ మోచేతిలో ఉంచుకొని బిడ్డ యొక్క ముఖము మీ రొమ్ము దగ్గర ఉంచుకోవాలి. మీ చేయి బిడ్డ యొక్క శరీరానికి తగిన నిలకడనివ్వాలి. రెండవ పొజిషన్.
ఇప్పుడు ఈ క్రాడిల్ పొజిషన్లోనే చాలా మంది ఫీడ్ చేస్తూ ఉన్నారు. అది మోస్ట్ కామన్ పొజిషన్ ఇది. అది చెప్పినట్టు బేబీని ఇలా హోల్డ్ చేయాలి. ఇక్కడ బేబీ తల సపోర్ట్ ఉండాలి. ఈ చెయ్యి మామూలుగా మనకి ఇటువైపుకి రావాలి. ఇలాగా ఉండాలండి బేబీ పొజిషన్. మొత్తం కంప్లీట్గా మదర్ వైపు తిరిగి ఉండాలి. అప్పుడు బేబీ సరిగ్గా రొమ్ము పట్టుకొని తాగగలదు. ఇది మోస్ట్ కామన్గా మనం ఫీడ్ చేసే పొజిషన్ మదర్స్. ఈ చెయ్యి, బేబీ చెయ్యి మనం ఇలా వెనక్కి తీసుకోవాలి.
రెండవ position cross cradle hold position. ఈ పొజిషన్ కొరకు మీ బిడ్డను కుడి చేతి వైపు క్రాస్ క్రాడల్ హోల్డ్ పొజిషన్ కొరకు మీ కుడి చేతిని మీ బిడ్డ యొక్క చూపుడు మరియు మెడ వెనక ఉంచి, చెవులు మరియు మెడ వెనక ఉంచి మీ యొక్క బొటన వేలు మరియు చూపుడు వేలుతో సపోర్ట్ చేయాలి. మరియు మీ యొక్క అరచేతిని బిడ్డ యొక్క భుజాల మధ్యలో ఉంచాలి. తరువాత బిడ్డను మీ వైపుకు తిప్పుకోవాలి. మూడవ పొజిషన్ ఫుట్బాల్ పొజిషన్. ఫుట్ తిను పట్టుకున్నది రాంగ్ పొజిషన్ అండి. రైట్ పొజిషన్ కొరకు ఫుట్బాల్ హోల్డ్ పొజిషన్ కొరకు మంచం మీద కానీ సోఫాలో కానీ కూర్చోవాలి. బిడ్డను మీ యొక్క చంక క్రింద నుండి ముందుకు ఉంచుకోవాలి మరియు బిడ్డ తలను దిండుతో సపోర్ట్ చేసుకుంటూ పాలు ఇవ్వాలి.
ఇది మామూలుగా సిజేరియన్ అయిన తల్లులకి ఈ పొజిషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. యూజువల్గా కింద కుట్లు ఉంటాయి, పెయిన్ ఉంటుంది. సో ఈ పొజిషన్లో ఫీడ్ చేయడానికి వాళ్ళ కన్వీనియంట్గా ఉంటుంది సిజేరియన్ తర్వాత first few days.
Fourth position, upright position. ఇది రాంగ్ పొజిషన్. అప్రైట్ పొజిషన్ కొరకు మీరు నిలువుగా కూర్చొని ఉండాలి. మీ బిడ్డ యొక్క తల మీ రొమ్ముపై ఉండాలి మరియు మీ చేతిలో మీ బిడ్డ యొక్క తలను సపోర్ట్ చేస్తూ, ఇంకా మీ బిడ్డ యొక్క శరీరం మీ పొట్టకు ఎదురుగా ఉండాలి.
మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్.